స్తోత్రం, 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 స్తుతి, స్తుతి, స్తుతి. యేసునికి వందనాలు, యేసునికి వందనాలు, యేసునికి వందనాలు, యేసునికి వందనాలు, యేసునికి వందనాలు. యేసయ్యానికి స్తోత్రం, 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 స్తోత్రములు తండ్రి. నైనా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల జీవితంలో నీ కార్యాలు జరిగించండి నైనా. మీకు పరిశుద్ధాత్ముడానికి స్తోత్రం, స్తుతి, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీకు స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆత్మదేవానికి స్తోత్రం, అగ్ని దేవానికి స్తోత్రం, సమాధానకర్తానికి స్తోత్రం, బలముసుకిన దైవానికి స్తోత్రములు తండ్రి నైనా. సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వం సృష్టించిన తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు దేవానైనా. యేసయ్యానికి స్తోత్రం, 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 స్తోత్రం. దేవానికే మహిమ, నీకే ఘనత, నీకే ఆరాధన, స్తుతుల మీద ఆసీనుడైన రాజా నాయన యేసునికి వందనాలు, యేసునికి వందనాలు, యేసునికి వందనాలు తండ్రి నాయన. నీకే స్తోత్రం, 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 స్తోత్రములు దేవానైనా. ఈ రోజు నూతనంగా నైనా ఏ కార్యక్రమం తలపెట్టిన బిడ్డల జీవితంలో నీ కార్యాలు జరిగించండి దేవానైనా. నూతనంగా తలపెట్టిన ప్రతి ఒక్కరి బిడ్డల పక్షాన నీ కార్యం జరిగించి, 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 జరిగించి దేవా. నీకే స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, స్తోత్రం, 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 స్తోత్రములు రాజా నాయనా. నీకే స్తుతులు, స్తోత్రం, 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 స్తోత్రములు తండ్రి నాయనా. పరిశుద్ధాత్ముడానికి స్తుతులు, స్తోత్రం, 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 స్తుతి, స్తుతి, స్తోత్రములు తండ్రి నాయన. ఈ రోజు నైనా పుట్టినరోజులో వివాహాల వేడుకలు జరుపుకుంటున్న బిడ్డల జీవితాల్లోనైనా నీ కార్యాలు జరిగించండి తండ్రి, వారిని దీవించండి తండ్రి నైనా. నేను పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి బిడ్డలకి నైనా నువ్వు దీవించి ఆశీర్వదించి ఇంకా ఎన్నెన్నో పుట్టినరోజులు జరుపుకోవడానికి నీ సహాయం దయచే తండ్రి నైనా. ఆ బిడ్డల జీవితాల్లో నీ కార్యం జరిగించండి తండ్రి. ప్రతి ఒక్కరిని నువ్వు దీవించి ఆశీర్వదించండి తండ్రి నైనా. నేను ఈ రోజు నూతనంగా ఏ పనులు మొదలుపెట్టిన వారి జీవితాల్లో నీ కృపను కుమ్మరించి దేవానైనా. పరిశుద్ధాత్ముడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీకే స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆత్మదేవానికి స్తోత్రం, అగ్ని దేవానికి స్తోత్రం, బలముగల దేవానికి స్తోత్రం, బలవంతుడవైన దేవానికి స్తోత్రం, ఆశ్చర్యకరుడానికి స్తోత్రం, జయమునిచ్చిన దేవానికి స్తోత్రం, పరిశుద్ధాత్ముడానికి స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నైనా ఏ బిడ్డలనైనా నీ సన్నిధిలో మొరపెడుతున్నారో తండ్రి నైనా వారి పక్షాన నీ కార్యం జరిగించండి. ప్రతి బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి. నీకే స్తోత్రములు రాజా. నాయనా ఈ బిడ్డలు నీ సన్నిధిలో మొరపెడుతున్నారో తండ్రి నైనా వారి పక్షాన నీ కార్యం జరిగించండి దేవానికి స్తోత్రం, స్తోత్రములు తండ్రి. live ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలకున్న ప్రార్థన అవసరతలు ఏమున్నా ఏసునామమున వారికి ప్రతి ఒక్క ప్రార్థన అవసరతలు తీర్చండి తండ్రి. నీకే స్తోత్రం, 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 స్తోత్రములు దేవా. నేను ఆర్థిక భారంతో నలిగిపోతున్న బిడ్డల జీవితంలో నీ కార్యం జరిగించు. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న కుటుంబాలకి నైనా నీ విడుదల తండ్రి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల తండ్రి. ఆర్థిక సమస్యలని బలహీన ఆర్థిక భారం నుంచి విడుదల తండ్రి. నీకు స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. ఆర్థిక సమస్యలతో నలిగిపోతున్న కుటుంబాలని నైనా కుటుంబంలోనైనా ఆర్థిక సమస్యల నుంచి విడుదల, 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 విడుదల తండ్రి. ఏ బిడ్డల ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారి పక్షాన నైనా నీ కార్యాలు జరిగించండి, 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 జరిగించి, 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 జరిగించి దేవా నీకే స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. నేనా పరిశుద్ధుడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. నేను ప్రతి బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించమని, ప్రతి ఒక్కరి చుట్టూ నీ కంచె వేయమని, ప్రతి బిడ్డల్ని నైనా నీ కృపలో ఎత్తి పట్టుకొని కాపుదల దయచేయమని, ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచె.